Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. How are you all? Previous classes practice chesara? Questioning simple past, simple present, simple future and past continuous. Okay, I hope uh, you are uh, practicing well. Don't forget it. Cheyandi. Practice cheste definitely we can speak uh, beautiful English. Aa vishayamlo aithe no need to worry about it. Along with that, don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English. Okay, ఈరోజు క్లాస్లో మనం ప్రజెంట్ కంటిన్యూస్ క్వశ్చనింగ్ చూద్దాం. ఓకేనా? ప్రజెంట్ కంటిన్యూస్ స్టేట్మెంట్ స్ట్రక్చర్ గుర్తుంది కదా మీకు, ఎక్కడ కనిపిస్తుంది ఏంటి? Am V four, am not V four for I, is V four, isn't V four for he, she, it, are V four, aren't V four for we, you, they. Okay, అయితే ఇప్పుడు లేదా ఈ మధ్యన ఒక పని చేస్తున్నాను లేదా చేయట్లేదు, పాజిటివ్ చేస్తున్నాను, నెగిటివ్ చేయట్లేదు, లేదా సబ్జెక్ట్ ఒక పని చేస్తున్నాడు చేయట్లేదు, లేదా ఆమె చేస్తుంది చేయట్లేదు, లేదా వాళ్ళు చేస్తున్నారు చేయట్లేదు. అంటే ప్రజెంట్ కంటిన్యూస్ మీనింగ్ దాంట్లోనే ఉంది. ఇప్పుడు చేస్తున్నాను లేదా ఈ మధ్యన కొత్తగా చేస్తున్నాను అని చెప్పడానికి మనం ప్రజెంట్ కంటిన్యూస్ యూజ్ చేస్తాం. అవునా? అదే మరి క్వశ్చన్ అడగాలంటే ఇప్పుడు చేస్తున్నాడు అతను, ఓకేనా? దాన్ని క్వశ్చన్ చేయండి, ఇప్పుడు అతను చేస్తున్నాడా లేదా ఈ మధ్యన చేస్తున్నాడు, దాన్ని క్వశ్చన్ చేయండి, ఈ మధ్యన చేస్తున్నాడా, ఓకేనా? ఈ మ ఆమె ఈ మధ్యన రెగ్యులర్గా క్లాస్కి వస్తుంది, క్వశ్చన్ చేయండి, ఈ మధ్య ఆమె క్లాస్కి రెగ్యులర్గా వస్తుందా, లేదా ఈమె ఈ మధ్యన ఆమె క్లాస్కి రెగ్యులర్గా రావట్లేదు, దాన్ని క్వశ్చన్ చేయండి, ఆమె ఈ మధ్యన క్లాస్కి రెగ్యులర్గా రావట్లేదా, ఓకేనా? ఇలా ఒక పని చేస్తున్నాను చేయట్లేదు అంటే స్టేట్మెంట్, దాన్ని క్వశ్చన్ చేస్తే చేస్తున్నావా చేయట్లేదా, ఆమె చేస్తుందా చేయట్లేదా, అతను చేస్తున్నాడా చేయట్లేదా, నువ్వు చేస్తున్నావా చేయట్లేదా, వాళ్ళు చేస్తున్నారా చేయట్లేదా, ఇలా వస్తుంది తెలుగులో క్వశ్చన్. ఇంగ్లీష్లో కూడా చూద్దాం ఒకసారి. ఓకేనా? స్టేట్మెంట్ అర్థమైంది కదా? Am V four, am not V four for I, is V four, isn't V four for he, she, it, are V four, aren't V four for we, you, they. ఇప్పుడు ఈ మధ్యన చేస్తున్నారు చేయట్లేదు. మనకి తెలుసుగా క్వశ్చనింగ్ ఎప్పుడు హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటి? యామ్, తర్వాత ఏం రావాలి? Subject. Am subject V four, am not subject V four, only for I. Subject ఇక్కడ ఐ మాత్రమే యూజ్ చేస్తాం. Is subject V four, isn't subject V four. ఇక్కడ సబ్జెక్ట్స్ ఏమొస్తాయి? He, she, it. Are subject V four, aren't subject V four. ఇక్కడ సబ్జెక్ట్స్ ఏమొస్తాయి? We, you, they. ఇప్పుడు ఈ మధ్యన ఒక పని చేస్తున్నారా చేయట్లేదా, లేదా ఇప్పుడు ఈ మధ్యన అతను ఒక పని చేస్తున్నాడా చేయట్లేదా, లేదా ఆమె ఒక పని చేస్తుందా చేయట్లేదా, as I told you earlier. ఓకేనా? ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ఇప్పుడు జరుగుతున్న పనులు, ఈ మధ్యన కొత్తగా జరుగుతున్న పనులు. ఓకేనా? వాటిని క్వశ్చన్ చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నారా, లేదా ఈ మధ్యన చేస్తున్నారా, ఇప్పుడు చేయట్లేదా మీరు, ఈ మధ్యన చేయట్లేదా పని, ఇలా అనమాట. ఓకేనా? Let's apply subject and verb. For example play తీసుకుందాం. ఓకే, ధోని. ధోని అంటే మనకు సబ్జెక్ట్ ఏమవుతుంది? హీ కదా. కాబట్టి is Dhoni playing cricket nowadays? Is Dhoni playing cricket nowadays? ఈ మధ్య ధోని క్రికెట్ ఆడుతున్నాడా? Isn't Dhoni playing cricket nowadays? Isn't Dhoni playing cricket nowadays? ఈ మధ్యన ధోని క్రికెట్ ఆడట్లేదా? ఓకేనా? లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక వర్బ్ తీసుకుంటే సింగ్, ప్లూరల్ తీసుకుందాం, Sita and Geetha. Sita and Geetha అంటే ఏమవుతారు? దే, వాళ్ళు, కాబట్టి ఆర్ వస్తుంది. Are Sita and Geetha singing nowadays? లేదా singing now? Are Sita and Geetha singing now? Are Sita and Geetha singing now? Sita Geetha ఇప్పుడు పాడుతున్నారా? Aren't Sita and Geetha singing now? Aren't Sita and Geetha singing now? Sita Geetha ఇప్పుడు పాడట్లేదా? ఇలా. లేదు let's take another subject and verb. For example speak, Ramesh. Okay, Ramesh అంటే హీ కాబట్టి is Ramesh speaking English? Is Ramesh speaking English now? Isn't Ramesh speaking English now? Is Ramesh speaking English now? Isn't Ramesh speaking English now? ఇప్పుడు రమేష్ English మాట్లాడుతున్నాడా? లేదా నెగిటివ్ ఏంటి? ఇప్పుడు రమేష్ English మాట్లాడట్లేదా? ఓకేనా? ఇలా అన్నమాట. Are you coming now? నువ్వు వస్తున్నావా ఇప్పుడు? Aren't you coming now? నువ్వు రావట్లేదా? ఓకేనా? Are they coming now? వాళ్ళు ఇప్పుడు వస్తున్నారా? లేదా నెగిటివ్ చెప్పండి, Aren't they coming now? వాళ్ళు ఇప్పుడు రావట్లేదా? Okay. Is Raju going now? ఇప్పుడు రాజు వెళ్తున్నాడా? అది నెగిటివ్ ఏంటి? Isn't Raju going now? ఇప్పుడు వాడు వెళ్ళట్లేదా? ఓకేనా? Is she studying well nowadays? ఈ మధ్యన ఆవిడ బాగానే చదువుతుందా? Isn't she studying well nowadays? ఈ మధ్యన సరిగ్గా చదవట్లేదా ఆమె? ఇలా అనమాట. అంటే ప్రెజెంట్ కంటిన్యూస్ అంటే ఇప్పుడు ఈ మధ్యన జరుగుతూ ఉన్న పనులు. ఓకేనా? అది దాన్ని క్వశ్చన్ చేస్తే ఇప్పుడు చేస్తున్నారా, లేదా ఈ మధ్యన చేస్తున్నారా, ఇప్పుడు చేయట్లేదా, ఈ మధ్యన చేయట్లేదా అని మనం ఎప్పుడైనా ఎవరినైనా క్వశ్చన్ చేయాలంటే మనం ప్రెజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ యూస్ చేస్తాం. స్ట్రక్చర్ గుర్తుంది కదా? Am subject V four, am not subject V four for I, is subject V four, isn't subject V four for he she it, are subject V four aren't subject V four for we you they. Okay, ఇప్పుడు ఈ మధ్యన ఒక పని చేస్తున్నాడా చేయట్లేదా, లేదా చేస్తున్నారా చేయట్లేదా, నువ్వు చేస్తున్నావా చేయట్లేదా, ఇది ప్రెజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్. ఓకేనా? సింపుల్ అండి. నేను డైలీ ఒక క్లాస్లో ఒక్కొక్క స్ట్రక్చర్ చెప్తున్నాను, పాజిటివ్స్ నెగిటివ్స్ రెండూ చెప్తున్నాను. అంటే క్లాస్ ఎక్కువ చెప్పొచ్చు, కానీ ఇక్కడ మన టార్గెట్ ఏంటంటే క్లాస్ ఫినిష్ చేసుకోవడం మన టార్గెట్ కాదండి. మొత్తం స్ట్రక్చర్స్ అన్ని ఫినిష్ చేయడం ఎంతసేపు టక్ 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 అని అయిపోతాయి. ఒక గంట క్లాస్ తీసుకుంటే మొత్తం అన్ని స్ట్రక్చర్స్ నేను ఒకేసారి చెప్పేయగలను, మీరు నోట్ చేసేసుకోవచ్చు. బట్ నా టార్గెట్ అది కాదు. ఎందుకంటే learning English is not at all our target, speaking English is our target. If you really want to speak English, you should practice. Practice only makes you speak. ఇది మాత్రం మర్చిపోవద్దు. అందుకే నేను డైలీ ఒక స్ట్రక్చర్ చెప్తున్నాను. Try to become perfect each and every structure what I'm teaching. నేను టీచ్ చేసే ప్రతి స్ట్రక్చర్ ప్రాక్టీస్ చేయండి.
Create your own examples and try to translate them in English. Definitely one fine day you can speak. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఒక రోజులోనో, పది రోజుల్లోనో, వారం రోజుల్లోనో, నెల రోజుల్లోనో ఇంగ్లీష్ అయితే రాదు. It takes time, it needs practice and it needs patience. మీకు టైము, పేషెన్సు ఉంటే, మీరు మా ఛానల్ ఫాలో అయ్యి ప్రాపర్గా నేను చెప్పినట్టు ఫాలో అయితే definitely you can speak English. I can give you the assurance. ఇది మాత్రం మర్చిపోవద్దు. Okay, if you have any queries, contact me. I'm Satya. My number is seven five six double nine triple two double eight and save my contact number and send me hi on WhatsApp. I will send you different different English updates regularly. Okay, next వీడియోలో ఫ్యూచర్ కంటిన్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుసుగా ఏం చేయాలో. Keep practicing.